పార్టీ మొత్తం సీరియస్గా పనిచేయాలన్నా, వారిలో చురుకుదనం పుట్టాలన్నా, యాక్టివిటీస్ పెరగాలి అని అన్నా జగన్ తాడేపల్లిలో పూర్తిగా ఉండడం బెటర్ అని అంటున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వైసీపీ ఓటమి తరువాత నెలలు అలా దొర్లుకుంటూ పోతున్నాయి. మరో 12 రోజుల్లో 17 నెలలు నిండి 18లోకి కూటమి ప్రభుత్వం అడుగు పెడుతోంది. అంటే అచ్చంగా ఏడాదిన్నరకి చేరువవుతోంది అన్నమాట. మరి 6 నెలలు ఏ పార్టీకైనా హనీమూన్ పీరియడ్ అని అంటారు. అది గెలిచిన పార్టీకైనా ఓడిన పార్టీకైనా అన్నది విశ్లేషిస్తారు. ఓటమి చెందిన పార్టీ రీబ్యాక్ కావాలి అంటే ఖచ్చితంగా తగిన యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవాలి. దాంతోపాటు ఒక సీరియస్నెస్ కూడా కనిపించాలి అంటున్నారు. జగన్ చూస్తే ఓటమి తర్వాత బెంగళూరులోనే ఉంటున్నారు. ఆయన బెంగళూరు టు తాడేపల్లికి వస్తున్నారు. అది కూడా వారాంతంలో తిరిగి వెళ్ళిపోతున్నారు. ఒక విధంగా చూస్తే గతంలో కూటమి నేతలు విమర్శించిన చందంగానే ఇప్పుడు వైసీపీ అధినేత వ్యవహార శైలి ఉందని అంటున్నారు. హైదరాబాద్ నుంచి వారు వచ్చి వీకెండ్కి తిరిగి వెళ్ళిపోయేవారు అని అంటున్నారు. అలాగే జగన్ కూడా బెంగళూరులో ఉంటున్నారు అని అంటున్నారు. ఇది భౌతికంగా ఎక్కడ ఉంటున్నారు అన్నది ప్రశ్న కానే కాదని, క్యాడర్ మనసులో గూడు కట్టుకున్న ఒక బెంగ అని అంటున్నారు. తమ అధినేత ఏపీలో ఉండడం లేదన్నది వారిలో గట్టిగా ఉన్న భావన అని చెబుతున్నారు. దాంతో క్యాడర్ ఎంతో కొంత డీమోరలైజ్ అవుతుంది అనుకుంటున్నారు. పార్టీ మొత్తం సీరియస్ గా పనిచేయాలన్నా, వారిలో చురుకుదనం పుట్టాలన్నా, యాక్టివిటీస్ పెరగాలి అని అనుకున్నా జగన్ తాడేపల్లిలో పూర్తిగా ఉండడం బెటర్ అని అంటున్నారు. ఎందుకంటే జగన్ కనుక అక్కడ ఉంటే అన్న అన్ని చూసేసుకుంటారు, వింటున్నారు అన్నది వారిలో ఏర్పడి ఎక్కడికక్కడ దూకుడుగా పనిచేయడానికి ఉంటుంది అంటున్నారు. అంతేకాకుండా తాము ఏ విధంగా జోరు చేసినా చూసుకోవడానికి, కాచుకోవడానికి అధినాయకుడు తమతోనే ఉన్నారు అన్న మానసిక భావన ఒక రకమైన ధైర్యం కూడా వారిలో కలుగుతుందని అంటున్నారు. జగన్ ఒరిజినల్ డైలాగ్ అయినా నేనున్నాను, నేను విన్నాను అన్నది కూడా ఈ విధంగా ఆయన సార్థకం అవుతుంది అని అంటున్నారు. ఇక జనాలలో కూడా ఒక సానుకూల భావన ఉంటుందని అంటున్నారు. ప్రజలు కూడా ప్రతిపక్ష నాయకుడు తమతో ఉంటున్నారు అని, తమ బాధలు కష్టాలు చెప్పుకోవచ్చు అన్న భరోసాతో ఉంటారని అంటున్నారు. ఇక ఏపీలోనే నిరంతరం ఉండడం వల్ల సమస్యలను నేరుగా అడ్రస్ చేసుకోవచ్చని, అనుక్షణం ప్రజల విషయంలో పోరాడేందుకు కూడా ఆస్కారం ఉంటుందని, పైపెచ్చు అధికార పక్షం చేసే విమర్శలకు కూడా తగిన జవాబు ఇచ్చినట్లు అవుతుందని చెబుతున్నారు. అధినాయకుడు తాడేపల్లిలో ఉంటూ నిరంతరం పార్టీ క్యాడర్ని కలుస్తూ గ్రౌండ్ లెవెల్లో జరిగే పరిణామాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడమే కాకుండా ప్రజా దర్బార్ లాంటివి నిర్వహించి ప్రజలలో కూడా భేటీలు అవుతూ ఉంటే వైసీపీ గ్రాఫ్ మెల్లగా పెరుగుతుందని అంటున్నారు. ఆ తర్వాత జనంలోకి వెళ్లడం, ఉద్యమాలు చేయడం అన్నది ఎటూ ఉంటుంది. కానీ ముందుగా క్యాడర్ని, జనాలను కలవాలంటే, అనుక్షణం టచ్లో ఉన్న ఫీలింగ్ కలిగించాలంటే జగన్ బెంగళూరుని వీడి తాడేపల్లి రావడమే బెటర్ అని అంటున్నారు. మరి అధినాయకత్వం ఏం ఆలోచిస్తుందో చూడాలి. ఇకపోతే ప్రచారాలు పలు విధాలు. ఎన్నికల ప్రచారం, వ్యక్తిగత ప్రచారం, అదేవిధంగా పార్టీ ప్రచారం. అయితే ఇప్పుడు కొత్తగా వ్యతిరేక ప్రచారం అనే మాట ఇప్పుడు తెర మీదకొచ్చింది. అగ్గిపుల్ల కుక్కపిల్ల కాదేది కవితకు అనర్హం అన్నట్టుగా వ్యతిరేక ప్రచారానికి కూడా ఏ అంశం అతీతం కాకుండా పోయింది. ఒకప్పుడు ఏదైనా తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటేనో వాటిపైన వ్యతిరేకంగా రాజకీయ నాయకులు ప్రచారం చేసేవారు. పార్టీల నాయకులు కూడా కామెంట్స్ చేసేవాళ్ళు. ప్రభుత్వం ఇరుకున పడేది. అందులో అంతో ఇంతో సరిపుచ్చేందుకు, తమ వాదన వినిపించేందుకు ప్రాధాన్యం ఇచ్చేవారు. అయితే ఇప్పుడు అసలు ఈ వ్యతిరేక ప్రచారం రూపం, రంగు, రుచి కూడా మారిపోయింది. ఏది అసలో ఏది నకిలీనో తెలుసుకునేంత సమయం కూడా లేనట్టుగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసినా దీనికి అపార్థాలు అంటగట్టి ప్రచారం చేయడం ఇప్పుడు ప్యాషన్ అయిపోయింది. సమయం సందర్భం అనేది కూడా లేకుండా వ్యతిరేక ప్రచారం జరుగుతోంది. కందుకూరు నుంచి కర్నూలు ప్రమాదం వరకు అనేక ప్రచారాలు తెర మీదకి వచ్చాయి. మొత్తంగా ఈ ప్రచారాల టార్గెట్ ఒక్కటే, ప్రభుత్వాన్ని బదనాం చేయడం, సర్కారు ఏమీ చేయడం లేదన్న వాదనను బలంగా ప్రజల ముందుకు తీసుకెళ్లడం. ఈ క్రమంలోనే సోషల్ మీడియా సహా అన్ని మాధ్యమాల్లోనూ ప్రభుత్వం పైన విమర్శలు గుప్పిస్తున్నారు. తాజా తుఫాను పైన కూడా పెద్ద ఎత్తున వ్యతిరేక ప్రచారం సాగుతుండడం గమనించాలి. ఈ పరిణామాలు సర్కారుకు ఇబ్బందికరంగా మారిన మాట వాస్తవమే. అయితే ఇదే సమయంలో వ్యతిరేక ప్రచారాన్ని ప్రజలు ఎంతవరకు నమ్ముతారన్నది ప్రశ్న. ఎందుకంటే ప్రజలకు ఇప్పుడు అనేక మాధ్యమాలు చేతిలోకి అందుబాటులోకి వచ్చాయి. దాంతో ఏది నిజం ఏది కాదు అనే విషయాలలో స్పష్టత వస్తోంది. దీనికి తోడు ప్రభుత్వం కూడా ప్యాక్డ్ చెక్ పేరుతో ఎప్పటికప్పుడు స్పందిస్తోంది. దీంతో ప్రజలకు వాస్తవాలు తెలుస్తున్నాయి. ఫలితంగా ఎవరైతే వ్యతిరేక ప్రచారం చేస్తున్నారో వారే ఇబ్బందుల్లో పడ్డం ఖాయమని అంటున్నారు పరిశీలకులు. ఇది వారి వ్యతిరేకతను మరింత పెంచుతుందని కూడా చెబుతున్నారు.